బాబు ఏడుస్తుంటే మాయ బుజ్జగించలేక అలా చూస్తూ ఉంటుంది. అది చూసి ధాన్యలక్ష్మి ఏంటి ఏడుస్తుంటే అలా చూస్తున్నావు, బాబుని ఎత్తుకో అని అంటూ ఉంటుంది. ఎత్తుకుంటే ఏడుపు ఆపేస్తాడా అని మాయ అడిగేసరికి అదేంటిది అలగడుగుతున్నావు, ఎత్తుకుంటే ఏడుపు ఆపేస్తాడా ఏంటి, నువ్వు అసలు కన్న తల్లివేనా అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఆ మాటలకి అపర్ణ కూడా అలాగే చూస్తుంది. ఇక రాజు అయితే అది ఎత్తుకుంటే ఎందుకు ఆపేస్తాడు, కల వాడికి నేను కళావతి కావాలి, ఆ విషయం వీళ్ళకి ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వడం లేదు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే డాక్టర్ చెప్పాడు కదా, తల్లి స్పర్శ వినగానే తగలగానే బాబు బాగుంటాడు, ఆ బాబు ఆరోగ్యం కుదుట పడుతుంది అని అన్నారు కదా, ఇప్పుడు తన తల్లే ఎత్తుకుంటే బాబు ఉండడం లేదేంటి, అసలు నువ్వు తల్లివేనా అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ కూడా ఏంటి నువ్వు కావ్యాన్ని అడుగుతున్నావు, కావ్య కావ్య నీ బిడ్డకి ఆయాన్ని చేద్దాం అనుకుంటున్నావా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి లేదు బామ్మగారు, కావ్య దగ్గర ఉంటాడు కదా అని అంటే, కావ్య మొన్నటి వరకు మా మారాడు తల్లి, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా నీ దగ్గరే ఉండాలి, నువ్వు కానీ కావ్యకి చెప్పాలని చూసావా నీ అంతు చూస్తాను, ఆ బాబుకి ఏదైనా పెట్టావా ఆ బాబుకి ఏదైనా పెట్టావా అని అపర్ణ అడుగుతూ ఉంటుంది. బేబీ ఫుడ్ పెట్టాను ఆంటీ అని అయితే అంటూ ఉంటుంది. ఏం పెట్టినా వేడ ఉండడం లేదండి, అసలు కావ్య దగ్గర ఎలా ఉన్నా ఏడు, అలాంటిది నువ్వు ఎత్తుకున్నా నీ దగ్గర ఉన్న వాడు ఏడుస్తూనే ఉన్నాడు, అసలు నువ్వు తల్లివేనా అని ధనలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మాయ అయితే షాక్ అవుతూ ఉంటుంది.